TV45 news కి స్వాగతం. జాతీయ స్థాయి క్రీడా సంబరానికి వేదికగా సర్వేపల్లి విక్రమసింహపురి యూనివర్సిటీలో జాతీయ స్థాయి ఇంటర్వర్సిటీ సాఫ్ట్ బాల్ టోర్నీ నిర్వహించారు. అట్టహాసంగా ప్రారంభించారు వీసీ అల్లం శ్రీనివాస్, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి 95 విశ్వవిద్యాలయాల నుంచి క్రీడాకారులు తరలిరావడంతో కోలాహలంగా కాకుటూరులోని విక్రమసింహపురి యూనివర్సిటీ ప్రాంగణం హోరాహోరీగా సాగుతున్న పోటీలు. ఇక సర్వేపల్లి నియోజకవర్గంలో జాతీయ స్థాయి పోటీలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. క్రీడాభిమానులు తరలివచ్చి క్రీడాకారులను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చిన 3000 మందికి పైగా క్రీడాకారులు అధికారులకు ఏ లోటు రాకుండా చూసుకోవాలని వర్సిటీ అధికారులకు సూచించారు. క్రీడా స్ఫూర్తితో క్రీడా ప్రతిభ చాటుకోవాలని క్రీడాకారులను పిలుపు. ఉమ్మడి ఏపీలో తాను క్రీడా మంత్రిగా పనిచేసి అనేక రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలను విజయవంతంగా నిర్వహించామని వెల్లడించారు. సీఎం చంద్రబాబు నాయుడు క్రీడా రంగానికి ఎనలేని ప్రాధాన్యం ఇస్తున్నారని, రాజధాని అమరావతిలో ఇంటర్నేషనల్ స్థాయి స్టేడియం నిర్మించే సన్నాహకాల్లో ఉన్నారని, ఇటీవల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా క్రీడా పోటీలు నిర్వహించారని గుర్తు చేశారు సోమిరెడ్డి. భవిష్యత్తులో మరిన్ని జాతీయ స్థాయి ఈవెంట్ నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు వీసీ శ్రీనివాసరావు.